ఈరోజు మహబూబ్నగర్ పట్టణం టిఎఫ్యు కార్యాలయంలో ఈ సమావేశాన్ని నిర్వహిస్తున్నాం. మనుస్మృతిని దహనం చేసి 97 సంవత్సరాలు అవుతున్న సందర్భంగా, రామ్లానా సందర్భంగా మనుస్మృతిని దానం చేద్దాం, ప్రజాస్వామ్యాన్ని రక్షించుకుందామని, అట్లనే ఎస్సీ వర్గీకరణను అమలు చేయాలని చెప్పి ఈ అంశాలను పెట్టుకొని ఇక్కడ సమావేశం పెట్టడం జరిగింది. ప్రధానంగా మనం ఈ సందర్భంగానే ఎస్సీ వర్గీకరణను ఎందుకు ఎంచుకున్నామంటే, ఏదైతే మనువాదంకి వ్యతిరేకంగా మాట్లాడాలి, మనుస్మృతిని దానం చేద్దామని అనుకుంటున్నామో, ఎందుకు ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకిస్తున్నారనే అంశం కూడా అందులోనే ఇమిడి ఉంది. ఒకవైపు మనం ఎస్సీ ఎస్టీల పైన పై కులాలు, అగ్రకులాలు, బీసీ కులాలు దాడులు చేస్తున్నాయని చెప్పి మాట్లాడుతున్నాం. సేమ్ టైం మళ్ళీ ఈ ఎస్సీ వర్గీకరణ అంశం వచ్చేసరికి విత్ ఇన్ the సెక్షన్స్లోనే మేము ఈ ఎస్సీ వర్గీకరణను ఒప్పుకోమని చెప్పి మాట్లాడుతున్న సందర్భాలను చూస్తున్నాం. దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి? మరి దీన్ని ఏమనాలి? మనుస్మృతికి వ్యతిరేకంగా కొట్లాడాల్సిందే, దాన్ని దానం చేయాల్సిందే. కానీ మరి ఈ కింది కులాలు అభివృద్ధి చెందొద్దు, ఎస్సీలలో ఉన్న 59 కులాలు, ఉపకులాలు అభివృద్ధి చెందొద్దు అనే విషయాన్ని, దాన్ని వ్యతిరేకించడాన్ని ఏమనాలి? దానికి సపోర్టుగా పేపర్లలో వ్యాసాలు రాసే వాళ్ళని ఏమనాలి? ఒక మేధావులుగా, ఇంటలెక్చువల్స్గా ఈ సమాజం చైతన్యం కోసం అది తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం నుంచి మొదలుకొని ఇప్పటిదాకా మొన్నటి తెలంగాణ సాధన కోసం అంతా కూడా కలిసి పనిచేసిన వాళ్ళు, పలు సందర్భంలో ప్రజలు గందరగోళం ఉన్నప్పుడు భరోసానిచ్చిన వాళ్ళు, వీళ్ళంతా కూడా సమయం సందర్భం వచ్చేసరికి వాళ్ళంతా తేలిపోయారు. అంటే ఆ ముసుగు అనేది ఎవరమైనా ఎక్కువ కాలం వేసుకోలేము. నేను చాలా సూటిగానే మాట్లాడతాను. ఎందుకంటే తగిలించుకున్న ముసుగు కొంతకాలమే ఉంటుంది, అది 2 ఏళ్ళు ఉండొచ్చు, 10 ఏళ్ళు ఉండొచ్చు. కనుక మనం వాస్తవాన్ని గ్రహించి, నిజాయితీని గ్రహించి ఆ నిజాయితీ పైన నిలబడితే అది ఎప్పటికీ చెట్టులాగా, ఒక మహావృక్షంలాగా, అంబేద్కర్ లాగా అది వెలుగుతూనే ఉంటుందని చెప్పి నేను స్వయంగా తెలుసుకున్న సందర్భం ఈ ఎస్సీ వర్గీకరణ విషయంలో. ఎందుకంటే ఎస్సీ వర్గీకరణను అమలు చేయాలని చెప్పి మేము సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత చాలాసార్లు మాకు సమయం కుదరలే, ఒక సమావేశం పెట్టుకొని మాట్లాడి స్పందించి బయటికి ఈ ప్రోగ్రాం తీసుకోవడానికి మాకు 2-3 నెలల టైం పట్టింది. ఈ మొత్తం టైంని కూడా నేను బయట ఉన్న సంస్థలతో కావచ్చు, ఈ దళితులకు సంబంధించిన అనేక ఉపకులాలు కానీ, మాల కానీ, మాదిగలు, ప్రధానంగా మాదిగ ఉపకులాలతో, మా సంస్థతో అందరితో మాట్లాడుతున్నప్పుడు నేను ఘర్షణ పడింది ఏంటంటే ఇదే. అంటే సమయం ఇప్పుడు ఇప్పటికి కూడా నేను అబ్జర్వ్ చేసింది, కొంతమంది ఎస్సీలలో కూడా మాదిగల్లో కూడా ఈ అంశం పైన మాట్లాడడానికి అవతల వ్యతిరేక వాయిస్ ఉందని చెప్పి భయపడుతున్న సందర్భాలు ఉన్నాయి. అసలు ఏది నిజము ఏది అబద్ధం అని చెప్పని వాళ్ళు మీరు ఎట్లా ప్రజాస్వామ్యవాది అవుతారు, మీరు ఎట్లా రాజకీయ నాయకుడు అవుతారు, మీరు ఎట్లా సంఘ ప్రతినిధి అవుతారు, మీరు ఎట్లా లెక్చరర్ అవుతారు, నువ్వు ఎట్లా ప్రజాప్రతినిధి అవుతావు, నువ్వు ఎట్లా రాజకీయ నాయకుడు అవుతావు? ఒక అంశం వచ్చినప్పుడు ఎస్సీ వర్గీకరణ కోసం ఒక 30 ఏళ్ళుగా అది పోరాటం జరుగుతుంది, అది అవునా కాదా అనేది చెప్పాలి. అట్లా చెప్పకుండా మౌనంగా ఉండడం కూడా అది వర్గీకరణను వ్యతిరేకించడమే అవుతుంది. ఎందుకు అది 30 ఏళ్ళుగా కొట్లాడుతున్నారు, అది కేవలం అది బీజేపీకో లేకుంటే ఎవరు మందకృష్ణకో ముడిపెట్టి ఇది బీజేపీ చేస్తున్న నాటకం అని కొట్టిపాడేసేంత చిన్న విషయం కాదు. ఇది ఒక పెద్ద సమూహానికి సంబంధించిన విషయం. ఇది మందకృష్ణకి ఏం సంబంధం? మందకృష్ణ ఒక అంశం. ఇది ఎస్సీ వర్గ తెలంగాణ కోసం కేసీఆర్ కొట్లాడిండు కాబట్టి మొత్తం కేసీఆర్కి అప్పచెప్తామా? మనమంతా తాగం, మనమంతా త్యాగం లేదా? మనమంతా ఉద్యమంలో పనిచేయలేదా? మరి ఎస్సీ వర్గీకరణ కేవలము మందకృష్ణ కొట్లాడిండని ఆయనకు అప్పచెప్పి మనం కాముగా ఉండడం అనేది ఇది ఒక పౌర సమాజంగా మనం చేస్తున్న చారిత్రక తప్పిదంలాగా నాకు అనిపించింది. ఎందుకంటే ఒక ఎస్సీ వర్గీకరణ అనేది ఇప్పుడు అన్న ఉన్నాడు ఇక్కడ, వాళ్ళ లాంటి ఎస్సీ ఉపకులాలకు సంబంధించి చాలా ఉపకులాల్లో కనీసం రేషన్ కార్డు, స్కూలు కానీ, చదువులు కానీ, విద్య కానీ, వైద్యం కానీ, భూములు కానీ కనీసం వార్డు మెంబర్ లేని అనేక ఎస్సీ ఉపకులాలు ఉన్నాయి. వాళ్ళందరూ అభివృద్ధి చెందొద్దు అనడం ఎట్లా మీ మేధావితనం అవుతుంది? ఎట్లా మీరు విద్యావంతులు అవుతారు? ఎట్లా మీరు ఒక సంఘానికి ప్రతినిధులు అవుతారు? కారు, కాలేరు కూడా. అది చరిత్రలో ఈరోజు రికార్డ్ అయిపోయింది అని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా. అంతేకాదు, ఎస్సీ వర్గీకరణ సంబంధించిన ఈ మాల లేదా మాదిగ సంబంధించిన అనేక మేధావులు ఉన్నారు ఈ రాష్ట్రంలో.
మిగతా కులాల కంటే కూడా ఎస్సీ మాలా మాదిగలకు దళితులకు సంబంధించిన మేధావులే ఎక్కువ ఉన్నారు ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ అంటరానితనం ఉంది, వివక్ష ఉంది. కాబట్టి దానికి వ్యతిరేకంగా ప్రత్యామ్నాయంగా తక్షణంగా ఖచ్చితంగా పనిచేయాల్సిన సందర్భంలో ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో వేలాది మంది మాలా మాదిగ నాయకులు ఉన్నారు. వీళ్ళందరూ కలిసి ఈ ఎస్సీ వర్గీకరణ అంశాన్ని పరిశీలించి వాస్తవం ఏందో దాన్ని పరిష్కరించుకునే వైపు కాకుండా కొంతమంది నాయకులు అటువైపు కానీ ఇటువైపు కానీ ఉండి రెచ్చగొట్టు, ఒకరిపైన ఒకరు రెచ్చగొట్టి ఈ మొత్తం ఈ కులాల మధ్య విద్వేషాన్ని రెచ్చగొడుతున్నారు. అటు కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఇటు బీజేపీ కావచ్చు, ఇంకోటి బీఆర్ఎస్ కావచ్చు, లేక ఇంకెవరైనా కావచ్చు. వాళ్ళకి రాజకీయం అవసరము, రాజకీయ పార్టీలో డబ్బులు ఇచ్చి మీటింగ్ పెడుతుంది చేస్తున్నారు. కానీ ఇక్కడ నష్టపోయేది ఎవరు? నలుగురు అక్కడ ఉన్న నాయకులు, నలుగురు ఇక్కడ ఉన్న నాయకులు కలిసి చేస్తే ఈరోజు ఊరుకు దూరంగా వాడ ఉంది, ఆ వాడలో మరొక వెలివాడ కావాలన్నా ఏం ఆలోచిస్తున్నారు అనేది మనం అంతా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇది ఈ విద్వేషాలు ఇంకా ముందుకు పోయే కొద్దీ ఇది మళ్ళీ రాజకీయ పార్టీలకు లేదా ఈ బీజేపీకో ఈ బీఆర్ఎస్కో ఈ కాంగ్రెస్కో ఉపయోగపడతాయి, అగ్రకుల శక్తులకే ఉపయోగపడతాయి తప్ప మనకు కానీ ఉపయోగపడవు. కనుక ఈ విషయాన్ని చాలా సీరియస్గా అబ్జర్వ్ చేయాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా ఈ విషయాన్ని మనం చాలా సామరస్యంగా చాలా ఆలోచన చేసి మనం ఈ ఎస్సీ వర్గీకరణకు సపోర్ట్ చేస్తూనే దీన్ని ఉధృతంగా కొంచెం మా శక్తి మేరకు, అంటే ఈ రెండు కులాల మధ్య ఈ వర్గాల మధ్య వైరుధ్యాలను మేము పసిగట్టినాం. ఇది ఎంత మాత్రము సరైనది కాదు ఈ తెలంగాణ సమాజం. కానీ మేము నలుగురమే ఉండొచ్చు, 10 మందిమే ఉండము, మాది చిన్న వయసే కావచ్చు, కానీ ఎట్టి పరిస్థితుల్లో ఈ థర్డ్ వాయిస్, నిజమైన వాయిస్, వాస్తవమైన వాయిస్ పోవాలి అని చెప్పి మేము సమావేశాలు పెట్టడానికి చాలా తీవ్రమైన కృషి చేస్తున్నప్పటికీ ఇప్పుడు ఈరోజు ఈ మీటింగ్కే నేను మాత్రమే ఒక 50 మందితో మాట్లాడినా. ఎంతమంది వచ్చామో మనకు తెలుసు. ఇంకా మా మిత్రులందరూ కూడా ప్రయత్నం చేశారు. అంటే ఈ అంశానికి చాలా స్పందన ఉంది. ఇప్పుడు మీరు ఎవరు ఏమనుకోవద్దు, అంబేద్కర్ని అమిత్ షా అవమానపరిచిందంటే చలో అని రేపే రోడ్ల మీద పోతాం, పోదాము, కొట్లాడదాం, దానికి ఏమి ఇబ్బంది లేదు. కానీ ఎస్సీ వర్గీకరణ అనేది అనేసరికి మాట్లాడలేకపోతున్నారు, భయపడుతున్నారు. మరి ఏందో అసలు అర్థం కాని పరిస్థితి ఉంది. అంబేద్కర్ని అవమానపరుస్తామని అమిత్ షాని తిట్టేంత మనలో ఉన్న శక్తి కానీ లేకుంటే ఇంట్రెస్ట్ కానీ ఎస్సీ వర్గీకరణ ఎందుకు అమలు చేయరు, ఈ కింది కులాలు ఎందుకు అభివృద్ధి చెందొద్దు, మీరు ఎట్లా అడ్డుకుంటున్నారు, ఈ అడ్డుకోవడం అన్యాయం అని చెప్పి ఈ పౌర సమాజంలో ఉన్న వ్యక్తులు కానీ సంస్థలు కానీ మాట్లాడకపోవడం కూడా ఈ వైరుధ్యానికి ప్రధాన కారణంగా నేను అబ్జర్వ్ చేసిన ఈ గత 3 నెలలుగా.
మన ఇది ఏదో ఖాళీ ఎస్సీలకు ఎస్టీల మీద తోసేసి మనం ఖాళీగా ఉండడానికి వీల్లేదు. పౌర సమాజంలో అందరూ స్పందించాల్సిన అవసరం ఉంది. నీవు ఒక సంస్థ పెట్టుకున్నప్పుడు ఆ సంస్థగా ఈ అంశం పైన నీ స్టాండ్ ఏంటిదో చెప్పాలి. అట్లా చెప్పకపోవడం వల్లనే ఈ వైరుధ్యాలు పెరుగుతున్నాయి. కేవలము మాలలు మాదిగలు మాట్లాడుతున్నారు, వాళ్ళకి డబ్బులు ఇచ్చి రాజకీయ పార్టీలు మ్యాజిక్ చేస్తుంటే మిగతా పౌర సమాజం అంతా కూర్చొని చూస్తున్నారు. ఇక్కడ మాలల్లో ఉన్న మేధావులు, మాదిగల్లో ఉన్న మేధావులు పోయి కొట్టుకుంటున్నారు. మొత్తం పౌర సమాజం సినిమా చూసినట్టు చూస్తుంది. దీనికోసమైనా 1400 మంది తెలంగాణ చనిపోయి తెలంగాణ తెచ్చుకున్నది. ఎందుకు మాట్లాడతలేరు ఈ మేధావులంతా? ఎందుకు ఈ పౌర సమాజంలో ఉన్న వాళ్ళంతా మాట్లాడాలి కదా. మీరు సంస్థలు పెట్టుకున్నది ఎందుకోసం? మాట్లాడి ఈ అంశాన్ని సామరస్యంగా పరిష్కరించుకోవాలి కదా. పరిష్కరించుకుంటేనే మనమంతా ఐక్యమైతేనే రాజ్యాధికారం అంటున్నాం. మరి రాజ్యాధికారం ఎట్లా వస్తుంది? ఉన్న 17, 18, 19 శాతంలోనే విడిపోతున్నాం, ఇంకా రాజ్యాధికారం ఎట్లా వస్తుంది? కనుక ఇది చాలా తీవ్రమైన విషయాలు ఇవి. దాన్ని ఇంకో రకంగా కూడా మాట్లాడవచ్చు. చూసినావా, బీజేపీ మందకృష్ణ మాదిగ వాళ్ళతో కలిసిపోయి ఈ మన ఇద్దరి మధ్య చిచ్చు పెట్టిండు, ఇది మొత్తం వాళ్ళకు ఉపయోగపడుతుంది, మనం రాజ్యాధికారంలోకి రాలేమని చెప్పి ఈ నెగిటివ్ దాన్ని రివర్స్ చేసి చెప్తున్నారు. ఈ రివర్స్ దాన్ని మనం అర్థం చేసుకోకపోతే అవునని చెప్పి వర్గీకరణను వ్యతిరేకించే పరిస్థితులు కూడా ఉన్నాయి. చాలా విచిత్రమైన, ఒక రకంగా చెప్పాలంటే నేను సోషల్ మీడియాలో కామెంట్లు చూస్తుంటా, బీజేపీ వాళ్ళు మాట్లాడే మాట్లాడే ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. వాళ్ళు ఇచ్చే కామెంట్లు 341 ఆర్టికల్కి ఎస్సీ వర్గీకరణకి ఏం సంబంధం అండి? ఏం సంబంధం లేదు. 341 ఆర్టికల్లో నీవు ఏమన్నా కులాలను కలపాలన్నా తీసేయాలన్నా పార్లమెంట్ చేస్తుంది. అది నాకు తెలిసిన పరిజ్ఞానం మేరకు. అది లేదు. దాన్ని ముందు పెట్టి ఏమంటున్నారు? 341 ఆర్టికల్ వాళ్ళు చేయాలి, ఎవరు పార్లమెంటు, నువ్వేం చేస్తావు, నువ్వేం చేయలేవు, ఇది మొత్తం చిచ్చు పెట్టే కథ అని చెప్పి చెప్తున్నారు. మాల మాదిగలు బాగా అన్ని రకాలుగా ఎదిగిండ్రు కదా, మరి వీళ్ళని ఏ గ్రూప్లో పెడతారు, ఎదగని వాళ్ళని ఏ గ్రూప్లో పెడతారు, ఉపకులాలను ఏ గ్రూప్లో పెడతారు అని విచిత్రవాదాలు చేసి కన్ఫ్యూజ్ చేసి మొత్తం తప్పుదోవ పట్టించే శక్తులు చాలా ఉన్నాయి. వాటిని చాలా మనం గమనించాల్సిన అవసరం ఉంది. అట్లనే మనం దీన్ని స్టడీ చేయాల్సిన అవసరం కూడా ఉంది. అట్లా స్టడీ చేయకుండా ఊరికే ఏదో మనం మీటింగ్ పెట్టినాం, ఫోటో దిగినాం, పేపర్కి వచ్చిందని కాకుండా దీనిపైన ఒక సమగ్రంగా మనం అంతా సమిష్టిగా ఒక స్టడీ చేసి దీన్ని ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. లేకపోతే భవిష్యత్తులో మనం దోవుకున్న గుంతలో మనమే పడతాము. అది చాలా బీజేపీ ఎత్తుగడలు ఎవరికి అంతు పట్టనట్టుగా అవసరాన్ని బట్టి దాన్ని వాడు చాలా నక్కతోకలాగా చాలా విచిత్రంగా ఉంటాడు. కనుక మనం చాలా శత్రువు దగ్గర జాగ్రత్తగా ఉండి అడుగులు వేయకపోతే చాలా ప్రమాదకరంగానే. ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకించడం అంటే మనుస్మృతిని అమలు చేయమని చెప్పి అనుకోవడమే అవుతుంది తప్ప మరొకటి కాదు. మేము మనుస్మృతిని దానం చేయకుండా ఇదెందుకు పెట్టుకున్నామని కూడా కొంతమంది ఎవరైనా ఇక్కడ ఉన్న వాళ్ళు బయట ఎవరైనా అడగవచ్చు. వారికి కూడా సమాధానం ఏమైందంటే, అంబేద్కర్ కూడా ఆయన రాస్తూ ఆయన 1927లో చేసేటప్పుడు కూడా చెప్పాడు, సింబాలిక్గా మాత్రమే దీన్ని దానం చేస్తున్నాం తప్ప దీన్ని ఖచ్చితంగా చేయాలని కాదు. ఆ రకమైన అవగాహనని కలిగి ఉండాలి. ఆ రకమైన సామాజిక అంశాల పట్ల మీరు ఈ రకమైన అవగాహనను కలిగి ఉండడమే మన అంతిమంగా మనుస్మృతిని దానం చేసినట్టు అని చెప్పాడు. దాన్ని ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా ఈ సభాధ్యక్షులు మోహనకృష్ణకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.